ఫ్రెండ్స్, అనంతపురం నుంచి నేను గూగూడుకు వచ్చాను. నా మిత్రుడు అన్వర్ అని అనంతపురం నగరంలో పీటీసీకి ఎదురుగా చాందినీ మస్జిద్, చాందినీ మస్జిద్ పక్కనున్న షాపుల్లో మదీనా టీ స్టాల్ పెట్టాడు అన్వర్. నా మిత్రుడి ఆహ్వానం మేరకు గూగూడుకు వెళ్ళాను. ఎందుకంటే గూగూడులో నేను హోటల్ పెట్టానురా అంటే అందరి హోటల్స్ అందరి షాపులు ప్రమోషన్ చేస్తున్నప్పుడు నా మిత్రుడి షాప్ను ఎందుకు నేను చూపించకూడదు. జూలై ఏడు నుంచి పదిహేడవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. పంతొమ్మిదవ తేదీ స్వామివారి చివరి దర్శనం వరకు వాళ్ళ హోటల్ ఉంటుందంట. ఎందుకంటే ఈ పది రోజులు అక్కడ హోటల్ పెట్టుకుంటున్నారు కాబట్టి. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ అందరికీ విజ్ఞప్తి, మన అనంతపురం నగరంలో ఉన్నటువంటి మదీనా టీ స్టాల్ ఇప్పుడు మదీనా హోటల్ పేరుతో గూగూడు గ్రామంలో ఉంది. పీటీసీ ఎదురుగా ఉన్నటువంటి మదీనా టీ స్టాల్ వాళ్ళు నా మిత్రుడు అన్వర్ ఇక్కడ హోటల్ పెట్టాడు. సాయంత్రం పూట్ల బజ్జీలు, ఫాస్ట్ ఫుడ్, అలాగే ఉదయం టిఫిను, మధ్యాహ్నం కుష్కా ఉంటుంది. ఎవరైనా గూగూడుకు వెళ్ళినప్పుడు మీరు ఈ హోటల్ని సందర్శించండి. కాఫీ, టీ, పాలు, అలాగే ఉగ్గాని, ఐస్ క్రీమ్స్, వాటర్ బాటిల్స్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేయండి మా మిత్రుడి మదీనా టిఫిన్ సెంటర్ను. ఎందుకంటే మా మిత్రుడు అన్వర్ కోరిక మేరకు ఈ వీడియో తీశాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఎక్కడున్నా బాగుండాలని కోరుకునే వాళ్ళల్లో నేను ఒకడిని. గూగూడు గ్రామంలో ఇదిగోండి ఇలాంటి పడవ టైప్లో ఉన్న ఉయ్యాలకి ఎదురుగానే ఆర్చ్ నుంచి కొద్దిగా ముందుకొస్తే ఈ ఉయ్యాల కనిపిస్తుంది. ఆ ఉయ్యాలకి ఎదురుగానే మదీనా టిఫిన్ సెంటర్ ఉంది. ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి మిత్రులారా. అప్పుడే ఇక్కడ అంగళ్ళు, షాప్స్ పడుతున్నాయి, క్లీనింగ్ చేస్తున్నారు మున్సిపల్ సిబ్బంది. అలాగే రోడ్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. అంగిళ్ళు ఏర్పాటు చేశారు. చక్కెర, అగరబత్తీలు, టెంకాయలు, కాజాలు, బ గాజులు అన్ని షాపుల వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా జెయింట్ వీల్ ఉంది, ఉయ్యాలు ఉన్నాయి, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు వచ్చాయి. అలాగే చాలామంది చక్కెర దుకాణాలు కూడా పెడుతున్నారు. ఇంకా ఇక్కడ ఆడుకోవడానికి సంబంధించిన చిన్నపిల్లల ఆట వస్తువులు పెడుతున్నారు. ఇంకా అంగిళ్ళు రావాలి, రెడీ చేసుకుంటున్నారు.
ఇక ఇది ఈరోజు పరిస్థితి గూగూడులో. ఇక రేపు ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో తీస్తాను. ఎందుకంటే అనునిత్యం తాజా సమాచారం కోసం నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. కొత్తగా ఎవరైతే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me friends. మీ అందరి ఆదరణ అభిమానాలు ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు మన అనంతపురం వాళ్ళు కూడా అంగిళ్ళు పెట్టారు మీకోసమే ఫ్రెండ్స్. ఎంత ప్రశాంతంగా, ఎంత చాలా స్పేస్ ఉంది గూగుడు దగ్గర, చూశారు కదా.